Hello friends, welcome back to our channel. తమిళనాడులో తైపూసం ఉత్సవం ఖచ్చితంగా దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన పండుగ. తమిళనాడులో ముఖ్యంగా చెన్నై, కోయంబత్తూర్ మరియు పళని వంటి నగరాల్లో ఇది ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ సందర్భంగా తమిళులు మురుగన్కు ఎంతో వైభవంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మురుగన్ను యుద్ధం మరియు విజయానికి దేవుడు అని అంటారు. తమిళ మాసం థాయ్లో పౌర్ణమి రోజున తైపూసం జరుపుకుంటారు. ఈ పండుగ ప్రత్యేకంగా జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో జరుగుతుంది. తైపూసం తరచుగా తమిళ నెల పూసం లేదా పుష్య నక్షత్రంలో వస్తుంది. మురుగా మరియు కార్తికేయ అని కూడా పిలువబడే స్కందుడు తైపూసం నాడు పార్వతి నుంచి ఈటను అందుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆయుధంతో అతను ఉపఖండమంతటా యుద్ధాలలో పాల్గొన్నారు. ఇది అతనికి గొప్ప పోరాట యోధుడు అనే బిరుదును సంపాదించడంలో సహాయపడింది. స్కంద భారతదేశం యొక్క ప్రస్తుత సరిహద్దులను దాటి ప్రయాణించినట్లు ఆరోపించబడింది. అతను రాజులందరికీ చక్రవర్తి అయినప్పటికీ అతను తనకు రాజ్యాన్ని కలిగి లేరు. స్కంద అన్యాయాన్ని రూపుమాపడానికి అంకిత భావంతో పోరాటంలో నిమగ్నమయ్యారు. అసాధారణమైన ఆశీర్వాదాలు ఉన్నవారికి ఖచ్చితంగా అలాంటివి జరగవచ్చు కాబట్టి ఇది అబ్బాయిని రెచ్చగొట్టింది. అతను అన్యాయాన్ని గ్రహించిన ప్రతి చోట చంపడం మొదలుపెట్టారు. అతను తన యవ్వనంలో చాలా వరకు వ్యక్తులను ప్రత్యేకంగా చంపాడు. ఉపఖండమంతటా మరియు కొంచెం దాటి అతను ప్రజలను వధించాడు. అప్పుడు అతను తప్పు మరియు ఎల్లప్పుడూ సంపూర్ణంగా ఉండవని చూశాడు. ఎక్కువ సమయం ఇది అవగాహనకు వస్తుంది. స్కంద లోతుగా అతని ఆవేశం తనను న్యాయ చట్టం కింద శిక్షను కోరేలా ప్రేరేపించిందని గ్రహించాడు. మీరు న్యాయం పేరుతో వారిని వెంబడించినప్పుడు వారు దానిని ప్రతీకారంగా గ్రహిస్తారు. మానవులు ఎప్పుడూ సంపూర్ణ న్యాయం పొందలేదు. మంచి లేదా పెద్ద నష్టం మాత్రమే ఫోకస్ కావచ్చు. ప్రతి ఒక్కరికి ఏది ఉత్తమమైనది అనేది నిర్దిష్ట వ్యక్తులకు అన్యాయంగా కనిపించవచ్చు. కుటుంబంలో కూడా అన్యాయంగా వ్యవహరించినట్లు భావించే వ్యక్తి ఎప్పుడూ ఉంటారు. పూర్తి న్యాయం ఎప్పుడూ లేదు. స్కందుడు తన ఖడ్గాన్ని శుద్ధి చేసి శిఖరాన్ని అధిరోహించాడు. అతను ఒక లక్ష్యాన్ని వెంబడించడం చూసి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. అది సాధించడం కష్టమే కాకుండా అంతు చిక్కనిది కూడా. తైపూసంలో ప్రధాన ఘట్టం కావడి అత్తి. భక్తులు అలరించిన చెక్క లేదా లోహపు తోరణమైన కావడిని ఆలయానికి తీసుకువెళ్లే ఆచారం. భక్తులు కావడిని భుజాలపై మోస్తారు. ప్రజలు ఈ వేడుక లేదా ఆచారాన్ని సంగీతం మరియు నృత్యంతో ఆనందిస్తారు. పువ్వులు, నెమలి ఈకలు, ఇతర అలంకరణలతో అలంకరించబడిన కావడి మురుగన్ పట్ల భక్తునికి భక్తికి చిహ్నం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.